Welcome back to our channel. Me Chinnababu tribal traditional culture. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఈరోజు మనము ఒరిస్సా వెళ్తున్నామండి, అది నారాయణపూర్ అండి. మరెందుకు ఆలస్యం, వీడియోకి వెళ్ళిపోదాం. ఎలాగుంటాం, మంచిగా ఉంటుంది అని అంటారు, చూద్దాం మరి ఎలాగుంటుందో.
చూడండి ఎంత అందంగా ఉంది. అంటే కోస్తారు కదా,
ఇది ఎదురండి, ఎదురు మోవ అంటారండి. ఇదే అది గీసా
గీస్తారు. గీస్తే తర్వాత వంట
వంట అది ఒకటేనా, ఇంకేం కలుపుతారా ఎట్లనా?
ఒకటే.
ఒకటే అండి. చూడండి, అన్నారండి. ఇది వండుతారండి,
ఒకటే టేస్ట్ ఉంది.
టేస్ట్గా ఉంటుంది. అవి ఎక్కడ దొరుకుతాయి? అవి
అక్కడ కొండ మీద దొరుకుతుంది.
కొండ మీద దొరుకుతాయా? అదే అది కాదండి, అవి ఎదురు ఎదురు దానికి ఏమంటారు?
ఎదురు ఎదురు అంత ఎదురు అని అవును
ఎదురు అంటారు. ఎదురు కంద, ఎదురు బొంగు, బొంగు కూర, ఎదురు బొంగు కూర అదే చేస్తారంట.
అవును
అదంతా మీద గీస్తారు, గీసి
గీస్తారు. అవును, గీస్తే చిన్న చిన్న చేయాల.
చిన్న చిన్నలు ఉంటాయి, చిన్న చిన్న ముక్కలు కొయ్యాల, కోసి
అవునవును, కోయాల, అలక పెట్టాల. ఎదురున్నందుకు ఉడికిసేయాల.
ఉడకబెట్టేసి
మొత్తం కోయాల.
నీరంతా పోయేలా ఆరేయాలి.
అవునవును
ఆరేసి తాలింపేసి వండుతారు.
అవునవును.
నేను చెప్తాను, నువ్వు చెప్పట్లేదు.
Okay okay.
Okay, thank you, thank you, thank you. సరే నమ్మ, thanks for watching. మళ్ళీ ఒక మంచి వీడియో కలుసుకుందాం అంతా. బాయ్.